వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, మహాభారత యుద్ధం ఎక్కడ జరిగింది? కురుక్షేత్రం. రెండు నిలువు, భద్రం కుశలం క్షేమం. ఒకటి నిలువు, భార్యాపిల్లలు కుటుంబం. తొమ్మిది అడ్డం, ఖైదీ బందీ. పది నిలువు, కాంతినిచ్చేది దీపం. పద్నాలుగు అడ్డం, చక్కెర పంచదార. పదకొండు నిలువు, నిత్యం సర్వదా సదా. పదకొండు అడ్డం, ఎల్లప్పుడూ సతతం. ఏడు నిలువు, దానం అర్పణం వితరణం. ఇరవై అడ్డం, కుడి ఎడమైన మృత్యువు మరణం రివర్స్లో రాయాలి. పదహారు నిలువు, ఒక వేదం సామ సామవేదం. పన్నెండు నిలువు, బరువు భారం. పదహారు అడ్డం, జింక ఏనుగు తుమ్మెద సారంగం. పదిహేడు నిలువు, టపాసుల్లో ప్రధాన రసాయనం సల్ఫర్ గంధకం. ఇరవై రెండు అడ్డం, యుధిష్ఠిరుడు ధర్మరాజు. పద్దెనిమిది నిలువు, శౌర్యం పరాక్రమం. ఇరవై ఏడు అడ్డం, ఎక్కువ కాదు తక్కువ కాదు సరిసమానంగా సమంగా. ఇరవై ఎనిమిది నిలువు, తుపాను గాలివాన. ముప్పై ఐదు అడ్డం, తగాదా వ్యాజ్యం దావా. ఇరవై ఏడు నిలువు, లావు కాదు సన్నం. ముప్పై ఒకటి అడ్డం, బువ్వ కూడు అన్నం.
ముప్పై ఒకటి నిలువు సమంజసం కానిది అసమంజసం. ముప్పై నాలుగు అడ్డం అహింసకు వ్యతిరేకం హింస. ముప్పై తొమ్మిది అడ్డం స్థూలం లావు దళసరి మందం. నలభై రెండు అడ్డం అర్చన పూజ. నలభై ఆరు అడ్డం పూజ చేయించిన పురోహితుడికి ముట్టజెప్పేది సంభావన. నలభై మూడు నిలువు నూకలతో కాచిన పలుచటి గంజి జావ. ఇరవై నాలుగు అడ్డం ముట్టం స్పృశించం తాకం. ఇరవై నాలుగు నిలువు నక్షత్రం తార. ఇరవై ఐదు అడ్డం సూర్యుడు అస్తమించే దిక్కు పడమర. ఇరవై ఒకటి నిలువు రచ్చ కలహం రగడ. ఇరవై ఆరు నిలువు మంపు కైపు మత్తు. ఇరవై ఐదు నిలువు సువాసన పరిమళం. ముప్పై అడ్డం బాట త్రోవ దారి. ముప్పై మూడు అడ్డం నూనెలో అడుగున నిలిచే మురికి మడ్డి. ముప్పై ఏడు అడ్డం బీగం తాళం. ముప్పై ఏడు నిలువు మంగళసూత్రం తాళి. నలభై అడ్డం దుర్గ కాళి. నలభై నిలువు వేడి సెగ కాక. నలభై నాలుగు అడ్డం మచ్చ మసి మరక. ముప్పై రెండు నిలువు జాబిలి చందమామ. ముప్పై ఆరు అడ్డం మోసం వంచన దగ. ఇరవై తొమ్మిది నిలువు కాఫీ డాష్ పొగలు కక్కేలా వేడిగా. ముప్పై రెండు అడ్డం పార్వతి చండిక. నలభై ఐదు అడ్డం సర్వం అఖిలం నిఖిలం. నలభై ఒకటి నిలువు నెమలి శిఖి.
పదమూడు అడ్డం సగం నక్క, మొదటి సగం నా. ముప్పై ఎనిమిది అడ్డం అడ్డం పదమూడుతో గోరు, అడ్డం పదమూడు నా గోరు అనగా నఖం. సో ముప్పై ఎనిమిది అడ్డం ఖం. మూడు అడ్డం అహర్నిశం, పగలు రాత్రి. నాలుగు నిలువు కొండ గట్టు. ఐదు నిలువు వెలుగు రాజీ. ఎనిమిది అడ్డం చెట్టు శాఖ కొమ్మ. ఆరు నిలువు అంగీకారం సమ్మతి. పదిహేను నిలువు నేర్పరి చాతుర్యం కలిగినవాడు చతురుడు. ఇరవై మూడు అడ్డం మూర్ఖులు పామరులు. పంతొమ్మిది నిలువు భోజనం సాపాటు. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.